Hi friends, welcome to cine family two. Gundeninda Gudigantalu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ హీరో విష్ణుకాంత్. విష్ణుకాంత్ ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగులో తన మొదటి సీరియల్తోనే మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. విష్ణుకాంత్ తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్య విష్ణుకాంత్ స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి ఈవెంట్లో పాల్గొంటూ సందడి చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero Balu shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో బాలు చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Your acting is super, Balu sir" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Balu shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.